కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఉత్తరాంధ్ర, విశాఖపట్నం మరి ముఖ్యంగా ఏమి సాధించింది ఈ ప్రభుత్వంలో అని చెప్పి అని అనుకుంటే, విశాఖపట్నంలో ఉన్నటువంటి విలువైనటువంటి భూములు, విశాఖపట్నంలో నడిబొడ్డున ఉన్నటువంటి రామకృష్ణ బీచ్ దగ్గర ఉన్నటువంటి 13 ఎకరాల భూమిని లూలు మాల్కి, ప్రభుత్వం దగ్గర అత్యంత విలువైనటువంటి భూములు ఉన్నటువంటి కాపులుప్పాడలో 56 ఎకరాల భూమిని ఊరు పేరు లేనటువంటి సంస్థకి, కనీసం అనుభవం లేనటువంటి సంస్థకి, కేవలం 2 మాసాల ముందే రిజిస్టర్ అయినటువంటి సంస్థకి 56.36 ఎకరాలు, దాదాపు 2500 నుంచి 3000 కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమిని కట్టబెడుతూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. దాదాపు 4-5 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. అసలు ఈ కంపెనీ ఏంటి, ఈ కంపెనీకి సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆర్థికపరమైనటువంటి బలం ఏంటి, దీంట్లో ఉన్నటువంటి డైరెక్టర్స్ ఎవరు, అసలు ఈ సంస్థకు సంబంధించినటువంటి కార్యకలాపాలు ఏంటి, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. వాళ్ళు ఏదో 5,728 కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతామని చెప్పి ముందుకొచ్చారు. 5,728 కోట్ల రూపాయలు పెట్టుబడికి గాను మేము ఈ 56 ఎకరాలు ప్రభుత్వం కేటాయిస్తుంది అని చెప్పి చెప్పినటువంటి ప్రభుత్వం అసలు ఈ సంస్థ ఎప్పుడు స్థాపించబడింది? చంద్రబాబు నాయుడు గారు గత పాలనలాగే ఇది నాలుగోసారి ముఖ్యమంత్రి, ఉమ్మడి రాష్ట్రంలో 2 సార్లు 19 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేశారు. మళ్ళీ ఇప్పుడు రెండోసారి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. ఇది ఒక మోడస్ ఆపరెండిగా, అంటే షెల్ కంపెనీల సృష్టికర్తగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇలా ఊరు పేరు లేనటువంటి కంపెనీలు తీసుకుని వచ్చి ప్రభుత్వానికి సంబంధించినటువంటి విలువైనటువంటి భూములు కట్టబెట్టి తద్వారా ఆయన లబ్ధి పొందుతున్నటువంటి విధానాన్ని ఇప్పటికీ కూడా ఆయన మారలేదనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ.
ఒక 4 రోజుల క్రితం రాష్ట్ర IT శాఖ మంత్రి గారిని ఒక జాతీయ సంస్థ ఇంటర్వ్యూ, ఒక జాతీయ మీడియా సంస్థ ఇంటర్వ్యూ చేస్తే ఆయన క్లియర్గా బహిరంగంగా ప్రజలను ఉద్దేశిస్తూ ఆయన మాట్లాడింది ఏంటంటే, మేము ఇటువంటి భూ కేటాయింపులు, ఈ డీల్స్ మాకు సర్వసాధారణం, 1995 నుంచి మాకు ఇది ఒక రొటీన్ ప్రొసీజర్, మాకు ఇది అలవాటు అనేటువంటిది నిస్సిగ్గుగా ఒక జాతీయ సంస్థకి ఇచ్చినటువంటి మీడియా ఇంటర్వ్యూలో ఆయన చెప్పినటువంటి కథనాలు మనన్ని కూడా చూసాం. ఫిబ్రవరి 12వ తారీఖు 2025వ సంవత్సరం, అంటే ఇదే సంవత్సరం ఫిబ్రవరి 12వ తారీఖున మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ ఒక కంపెనీని రిజిస్టర్ చేసి, ఆ రిజిస్టర్ చేసినటువంటి కంపెనీ ఏదైతే మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్లో ఉర్సా క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ పేరిట 12వ తారీఖు ఫిబ్రవరి రిజిస్టర్ చేసినటువంటి కంపెనీ ఇది. దీనికి భూ కేటాయింపులు మన ఏప్రిల్ రెండో వారంలో భూ కేటాయింపులు 56 ఎకరాలు చేశారు. అంటే కేవలం 2 మాసాలు అనుభవం ఉన్నటువంటి ఒక సంస్థకు తీసుకొని వచ్చి విశాఖపట్నంలో వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమిని తీసుకొని వచ్చి దారాదత్తం చేస్తే దీని మీద పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంటే ఇప్పటికీ కూడా ప్రభుత్వం ఎందుకు స్పందించట్లేదు, ఎందుకు సమాధానం చెప్పట్లేదు, దీని వెనకాతల ఎవరున్నారు, లేదా మౌనం అంగీకారంగా భావించమంటారా రాష్ట్ర ప్రజల్ని అని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. అంటే ఈరోజు ప్రతిపక్షంగా మేము చేసి చూపిస్తున్నటువంటి ఆధారాలు, అనేక మీడియా సంస్థలు చూపిస్తున్నటువంటి కథనాలు, ఇందులో మరి ముఖ్యంగా ప్రముఖంగా వైర్ అనేటువంటి సంస్థ ఒక మ్యాగజైన్ ఏదైతే డిజిటల్ మ్యాగజైన్ ఉందో చాలా పెద్ద ఎత్తున దీని మీద కసరత్తు చేసి ఒక ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం ఈ సంస్థకు సంబంధించినటువంటి చేసి పూర్తిగా ఆధారాలతో సహా అన్ని కూడా దేశం ముందు పెట్టింది. నేరుగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని ప్రశ్నించింది, దీనికి తగ్గ సమాధానం చెప్పమని చెప్పి కోరుతా ఉంది. సరే, రాష్ట్రంలో మిగిలినటువంటి కొన్ని మీడియా ఛానల్స్, ఎల్లో మీడియా ఏదైతే ఉందో దీనికి వాళ్ళకి కనబడదు, వినబడదు. మిగిలినటువంటి ఛానల్స్ ఏమన్నా చూపిస్తే వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఛానల్స్ అన్ని వాళ్ళ మీద ముద్ర వేస్తారు. మరి ఒక జాతీయ మ్యాగజైన్ అయినటువంటి వైర్ లాంటి ఒక అంతర్జాతీయ ఇది ఉన్నటువంటి సంస్థ, గుర్తింపు ఉన్నటువంటి సంస్థ, అటువంటి సంస్థ ఈరోజు ప్రత్యేకంగా దీని మీద కథనాలు నడుపుతూ ఉంటే ఎందుకు సమాధానాలు చెప్పలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు?
ప్రభుత్వం ఎందుకు స్పందించట్లేదు? సంబంధించినటువంటి శాఖ మంత్రి ఎందుకు స్పందించట్లేదు? సంబంధించినటువంటి అధికారులు ఎందుకు స్పందించట్లేదు? అంటే విశాఖపట్నంలో ఉన్నటువంటి భూములు ఏ రకంగానైనా దోచేసుకుందాం, ఎవరో అడిగేవాడు ఉండడు, ఎవరికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం లేదని చెప్పి ఏదైనా ఒక విధానాన్ని తీసుకున్నారా? అంటే టాటా టీసీఎస్కి 99 పైసలకి ఎకరం చెప్పిన వారు కేటాయించారు. ఈ ముసుగులో ఈ 56 ఎకరాలు కొట్టేద్దాం అనేటువంటి ప్రయత్నం ఈరోజు తేటతెల్లం అయిపోయింది. ప్రజలందరి ముందు కనబడతా ఉంది. గతంలో అనేక సంస్థలకి ఐఎంజీ భారత అనేటువంటి ఒక సంస్థకి అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బిల్లీరావు అనేటువంటి వ్యక్తి మీ అందరికీ తెలుసు. ఇలాగే ఊరు పేరు లేనటువంటి సంస్థ తీసుకొచ్చి 400 ఎకరాలు కేటాయించాలనేటువంటి ప్రయత్నం చేసి ఆ రోజు పెద్ద ఎత్తున పోరాటాలు జరిగితే తర్వాత దాన్ని క్యాన్సిల్ చేసేటువంటి పరిస్థితికి వచ్చింది. అంటే ఇటువంటి షెల్ కంపెనీల్ని ఫ్లోట్ చేసి ప్రభుత్వం ద్వారా భూములు కేటాయింపు చేసుకొని తద్వారా కిక్ బ్యాక్స్ అందుకొని ఈ రకమైనటువంటి అవినీతికి పాల్పడేటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో కనబడతా ఉన్నాయి. ప్రభుత్వం దీని మీద సమాధానం చెప్పాలి, స్పందించాలి, ప్రజలకు ఉన్నటువంటి అనుమానాలను నివృత్తి చేయాలి. ఇందులో అడ్డంగా దొరికిపోయినటువంటి తెలుగుదేశం పార్టీ, వారితో పాటు ఉన్నటువంటి కూటమి పార్టీలు వారితో జతకట్టాయా, లేకపోతే వాటాలు పంచుకున్నాయా, లేకపోతే తెలిసినా తెలియనట్టు ఊరుకున్నాయా? వీటన్నిటి మీద సమాధానం చెప్పాలని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. కేవలం రెగ్యులేటరీ పర్మిషన్స్ కోసం ఏదో హైదరాబాద్లో ఒక అపార్ట్మెంట్ని అద్దెకి తీసుకొని, లేదా వారికి సంబంధించినటువంటి చుట్టాలు వాళ్ళ రిలేషన్స్ ఎవరైతే ఉన్నారో వారి ఇల్లుని వారి అడ్రస్ కింద చూపించి శేర్లింగంపల్లిలో ఉన్నటువంటి ఒక అపార్ట్మెంట్లో ఈ ఆఫీస్ ద్వారా 5,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు అంటున్నారు. ఇప్పటి వరకు పోనీ ఈ సంస్థ, ఈ ఉర్సా క్లస్టర్స్ అనేటువంటి సంస్థకి ఇప్పటి వరకు ఏదన్నా ఎంప్లాయీస్ ఉన్నారా దీని మీద అంటే ఒక్క ఎంప్లాయీ కూడా లేడు. పోనీ దీన్ని స్థాపించినటువంటి ఇద్దరు డైరెక్టర్స్ ఎవరైతే ఉన్నారో, ఇద్దరు కూడా ఎన్ఆర్ఐస్. ఆ ఇద్దరు ఎన్ఆర్ఐస్ కూడా వారి గతంలో ఇటువంటి ప్రాజెక్టులు చేసినటువంటి అనుభవం లేదు. డేటా సెంటర్ని ఎస్టాబ్లిష్ చేస్తామని చెప్పి ఏదైతే వారు ముందుకు వచ్చారో, గతంలో వారు ఏదైనా 50 కోట్లు, 100 కోట్లు, ఒక 500 కోట్ల రూపాయలు ప్రాజెక్ట్ చేసినటువంటి అనుభవం ఉందంటే అది లేదు. మరి ఏ ప్రాతిపదికన వీళ్ళకి 56 ఎకరాలు ఒక డేటా సెంటర్ ఎస్టాబ్లిష్ చేస్తామని చెప్పి ముందుకు వస్తే ఏ ప్రాతిపదికన ప్రభుత్వం ఇచ్చిందో అనేటువంటి దానికి సమాధానం చెప్పాలి.
ముఖ్యంగా ఒక ప్రొసీజర్, ఎందుకంటే గతంలో నేను కూడా ఇండస్ట్రీస్కి ఐటీకి మంత్రిగా పనిచేశా. రాష్ట్రంలో ప్రభుత్వం ఏదైనా భూములు కేటాయించేటువంటి క్రమంలో ఒక సంస్థ ఏదైనా ప్రభుత్వం దగ్గరకు వచ్చి ఒక ప్రపోజల్ పట్టుకొచ్చినప్పుడు ఆ ప్రపోజల్ని సంబంధించినటువంటి శాఖ అధికారులు, ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ అయితే డైరెక్టర్ ఇండస్ట్రీస్, ప్రిన్సిపల్ సెక్రటరీ, లేదా మా ఏపీఐసికి ఉన్నటువంటి కమిషనరు, లేకపోతే ఎండిఓ, ఏపీఐసి ఎండిఓ, వీరందరూ కూడా దాని మీద వెట్టింగ్ చేసి ప్రపోజల్స్ అనేటువంటి పెడతారు. అలాగే IT డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి సెక్రటరీ, IT secretary కానీ లేదా అందులో ఉన్నటువంటి డైరెక్టర్స్ కానీ వాళ్ళు వెట్టింగ్ చేసి వాళ్ళు ప్రపోజల్స్ ప్రభుత్వం ముందు తీసుకుని వస్తారు. తరువాత ఎస్ఐపిసి అనేటువంటి స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ కమిటీ అనేటువంటి ఒక కమిటీ, డైరెక్టర్ ఇండస్ట్రీస్ దాని కన్వీనర్గా ఉంటారు, చీఫ్ సెక్రటరీ దాన్ని హెడ్ చేస్తారు. దాదాపు 10-12 మంది సీనియర్ ఐఏఎస్ అధికారులు ఆ కమిటీలో ఉంటారు. సహజంగా కమిటీలో వచ్చినటువంటి ప్రపోజల్స్ అన్నింటినీ కూడా అందులో చర్చించి వచ్చినటువంటి ప్రపోజల్స్ అన్నింటినీ కూడా తర్వాత స్థాయి మీటింగ్కి, అంటే SIPB, state level investment promotion board, దీన్ని హెడ్ చేసేటువంటిది ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి గారి కింద సంబంధించినటువంటి శాఖ మంత్రులు ఒక 7-8 మంది మంత్రులు ఉంటారు కమిటీలో. ఇండస్ట్రీస్ మినిస్టర్ ఉంటారు, IT minister ఉంటారు, టూరిజం ఉంటారు, రెవెన్యూ ఉంటారు, ఇలాగా ఒక 7-8 మంది మంత్రులు ఉంటారు. వారితో పాటు senior principal secretary, different departments, ఈ కన్సర్న్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీలు అందరూ కూడా కమిటీలో ఉంటారు. ఆశ్చర్యకరం ఏంటంటే ఈ ఉర్సా క్లస్టర్స్ అనేటువంటి సంస్థ 2 నెలల క్రితం స్థాపించబడినటువంటి సంస్థకి ఈ ఎస్ఐపిసి క్లియరెన్స్ ఇచ్చింది, ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన ఉన్నటువంటి ఎస్ఐపిబి క్లియరెన్స్ ఇచ్చింది. ఇవి రెండు అయిపోయిన తర్వాత కేబినెట్ సమావేశంకి వస్తే కేబినెట్ కూడా క్లియరెన్స్ ఇచ్చింది. అంటే ముఖ్యమంత్రి గారు, సంబంధించినటువంటి శాఖ మంత్రి లోకేష్ గారు, వీరందరి ప్రోద్బలం లేకుండా, వీరందరి తాలూకా హస్తం లేకుండా ఇది జరిగిందా అని చెప్పి ఎవరైనా నమ్ముతారా అని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నా. ఒకవేళ మీ ఎస్ఐపిసి, ఎస్ఐపిబి, క్యాబినెట్ దీన్ని సమర్థిస్తే దీన్ని తక్షణమే సమాధానం చెప్పాలి. ఎందుకు సమర్థించారు, ఏ బేసిస్ మీద ఆ కంపెనీకి ఎంత భూమి ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు?
ఇద్దరు ఇందులో ఉన్నటువంటి డైరెక్టర్లు ఇద్దరు కూడా రెండు ప్రైవేట్ కంపెనీల్లో అమెరికాలో పనిచేస్తున్నారు. మరి పనిచేస్తున్నటువంటి ఇద్దరు 5,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొస్తారని చెప్పి ఎలా నమ్మారు? గత అనుభవం లేకుండా ఏ రకంగా మీరు ఈ భూములు కేటాయింపు చేశారు? వీటన్నిటి కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు సమాధానం చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నా. సహజంగా ప్రభుత్వానికి వచ్చిన వెంటనే సపోజ్ మీరు నేను ఎవరొకరు ఒక కంపెనీ పెట్టి ప్రభుత్వం దగ్గర ఒక 10 ఎకరాల భూమో, 5 ఎకరాల భూమో, ఎకరం భూమో అడిగినప్పుడు సహజంగా అడిగేటువంటి ప్రశ్నలు, నీ కంపెనీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, గతంలో చేసినటువంటి కార్యకలాపాలు ఏంటి, ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు, ఎంతమందికి నువ్వు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయబోతున్నావు, ఎప్పటిలోగా ఇన్వెస్ట్మెంట్ పెట్టబోతున్నావు, ఎంత పెట్టబోతున్నావు, ఇవన్నీ కూడా సహజంగా ఒక చెక్ లిస్ట్ అనేటువంటిది ఉంటుంది. మరి ఇవన్నీ చెక్ చేశారా లేదా పెదబాబు చిన్నబాబు చెప్పారని చెప్పి భూములు ఇచ్చేశారా, లేదా ఇదేదన్నా కొత్త స్కీమ్ ఏదన్నా మీరు ఈ రాష్ట్రంలో పెట్టుంటే అందరికీ చెప్పండి. పూర్ టు రిచ్ అనేటువంటి ఒక స్కీము మీరు ఎన్నికల ముందు చెప్పారు కదా, అంటే ఏమీ లేనివాడిని గొప్పవాడిని చేస్తానని చెప్పి మీ ఎన్నికల హామీ ఏదైతే ఉందో ఆ హామీలో భాగంగా ఇటువంటిది ఏదన్నా ఉంటే అది మీకు కావాల్సిన వాళ్ళకే కాదు అందరికీ చెప్పండి. రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాళ్ళు ఉన్నారు, మధ్యతరగతి వారు ఉన్నారు, ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారు, వీరందరూ కూడా ఉన్నారు. వాళ్ళని కూడా పూర్ టు రిచ్ పథకం కింద ఇటువంటివి ఏమన్నా ఇస్తున్నారంటే చెప్పండి. పాపం వాళ్ళు కూడా ఏదన్నా ఇటువంటి భూ కేటాయింపుల కోసం వాళ్ళు కూడా అప్లై చేసుకుంటారు. లేదా మొన్న లూలు మాల్కి ఇచ్చినట్టు ఓ 1500 కోట్ల రూపాయల భూమిని మీకు ఇస్తాం, ఒక 500 కోట్ల రూపాయలు పెట్టి ఒక మాల్ కట్టండి అంటే ఎవరైనా కడతారు. 1500 కోట్ల రూపాయలు భూమి ఇచ్చినప్పుడు ఒక 15,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టమన్నాం అనుకో కష్టం, కానీ ఓ 1000 కోట్ల రూపాయలు భూమి ఇచ్చి 100 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేయమంటే దారిని పోయిన వాడు ఎవడైనా చేస్తాడు. దానికి ఎక్కడో కేరళ నుంచో దుబాయ్ నుంచో లూలుని తీసుకురాక్కర్లేదు కదా. అది కూడా అత్యంత అభివృద్ధి చెందినటువంటి ప్రాంతం విశాఖపట్నంలో. నాకు తెలిసి బహుశా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి అత్యంత విలువైనటువంటి భూమి రామకృష్ణ బీచ్ దగ్గర ఎకరం 100 కోట్ల రూపాయలు పైమాట. అలాంటి దగ్గర 13 ఎకరాలు ఇచ్చి ఒక 500 కోట్లు 600 కోట్ల రూపాయలు పెట్టి లూలు మాల్ కడతామని అంటే 1500 కోట్ల రూపాయలు భూమి ఇచ్చారు. 2 నెలల క్రితం స్థాపించినటువంటి కంపెనీకి 2500 కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమి కాపులపాడులో ఇచ్చారు. మీరు విశాఖపట్నాన్ని ఆర్థిక రాజధాని చేద్దాం అన్నటువంటి ఆలోచన, లేకపోతే మీ అవినీతికి రాజధాని చేద్దాం అన్నటువంటి ఆలోచన ప్రజలకు సమాధానం చెప్పాలి.
దీని మీద అనేక మంది అనేక ప్రశ్నలు వేశారు. ఈరోజు మా మాజీ ఎంపీ అయినటువంటి కేశినేని నాని గారు కూడా ఒక లేఖ రాష్ట్ర ముఖ్యమంత్రి రాశారు. వాళ్ళ తమ్ముడు ఏదో అందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారేమో అన్నటువంటి అనుమానాలు మాకున్నాయి. ఈ డైరెక్టర్స్లో ఒక డైరెక్టర్ మా తమ్ముడికి క్లాస్మేట్గా ఉన్నాడు అనేటువంటి అనుమానాలు, ఆయనకున్నటువంటి అనుమానాలను ప్రశ్నిస్తూ ట్విట్టర్లో ఒక పోస్ట్ చేశారు. తర్వాత ముఖ్యమంత్రి గారు కూడా ఒక లేఖ రాశారు. ఇది వైర్ అనేటువంటి, ఇందాక చెప్పినట్టు వైర్ మ్యాగజైన్ ఆ సంస్థ ట్విట్టర్లో పోస్ట్ చేసినటువంటి ఆర్టికల్స్, అనేకమైనటువంటి ఆర్టికల్స్ ఉన్నాయి. వారికి సంబంధించినటువంటి ఈ సతీష్ అబ్బూరి, తర్వాత ఈ కౌశిక్ పెందుర్తి అనేటువంటి వారు, వీళ్ళిద్దరు డైరెక్టర్స్. టాలస్ పే అనేటువంటి ఒక సంస్థలో సిపిటిఓగా పనిచేస్తున్నట్టుగా వారు ఇచ్చినటువంటి వారి లింక్డ్ఇన్లో ఉన్నటువంటి వారి ప్రొఫైల్స్ ఇవన్నీ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఇందులో ప్రధానమైనటువంటి పాత్ర ప్రభుత్వ పెద్దలు, ముఖ్యమంత్రి గారు కానీ కన్సర్న్ మినిస్టర్ కానీ వారికి సంబంధం లేకుండా, వారి నోటీసులో లేకుండా ఈ అలాట్మెంట్స్ అనేటువంటి జరిగాయని చెప్పి మేమైతే అనుకోవట్లేదు. దీని మీద తక్షణమే మంత్రి గారు స్పందించాలి. మంత్రి గారు స్వయానా ముఖ్యమంత్రి గారు కొడుకు కాబట్టి మరింత బాధ్యత ఉంది. లేదా మేము అడిగినటువంటి ప్రశ్నలన్నిటికీ మౌనమే అంగీకారం అనేటువంటి ఆలోచన మీద అయితే ఇందులో పెద్ద స్కామ్, అతిపెద్ద స్కామ్ ఈ భూ కేటాయింపుల్లో దాదాపు 2500 కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందని చెప్పి ప్రజలు నమ్ముతా ఉన్నారు. ఇదే కాదు, గడిచినటువంటి 10 మాసాలుగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగినటువంటి కేటాయింపుల మీద కూడా పెద్ద ఎత్తున అనుమానాలు ఉన్నాయి. వాటిని కూడా నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అవసరమైతే ఏ పోరాటానికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందడుగు వేస్తుంది అనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇటువంటి ఊరు పేరు లేనటువంటి కంపెనీలకి, మీకు కావాల్సినటువంటి కంపెనీలకి మీరు అవినీతి చేయడానికి దయచేసి విశాఖపట్నాన్ని, విశాఖపట్నంలో ఉన్నటువంటి విలువైనటువంటి భూముల్ని మీరు దారాదత్తం చేస్తూ మేము ఏది కావాలంటే చేస్తామంటే చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితిలో ఉండదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది. ప్రజలకు ఉన్నటువంటి అనేక అనుమానాలను కూడా ఈ ప్రభుత్వం నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత వారి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you.
Sir, ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడు అధికారంలో ఎటువంటి భూములు దోచుకుంటే ఆరోపించారని గతంలో కూడా స్వయంగా అయ్యన్న పాత్రుడు గారు చెప్పారు. సిటీ కూడా కంప్లైంట్ చేశారు.
ఇది నేను చెప్పింది కాదండి, స్వయంగా ముఖ్యమంత్రి గారి కొడుకు నారా లోకేష్ గారు ఇందాక నేను కోట్ చేసినట్టుగా సిఎన్బిసికి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఇది మా రొటీన్ ప్రాసెస్, ఇది మేము ఈ రకంగానే చేస్తాం, మా తండ్రి గారికి 95 నుంచి ఇది అలవాటు, ఇది మా పాలసీ, ఇది మా విధానం, మా పార్టీ మా ప్రభుత్వం తాలూకు విధానం. మీరు ఎవరు ఏమనుకున్నా, మీరు ఏం చేసుకున్నా, ఆ కంపెనీకి వెనకాతల బ్యాక్గ్రౌండ్ ఉన్నా లేకపోయినా పెట్టుబడి పెట్టేటువంటి కంపెనీకి అవకాశం ఉందా లేదా అనేటువంటి చూడడం.
ఈ కంపెనీ తాలూకా పెయిడప్ క్యాపిటల్ ఎంతో తెలుసా? అంటే ఇప్పటి వరకు ఆ కంపెనీ పేరు మీద ఉన్నటువంటి క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ 10 లక్షల రూపాయలు, కేవలం 10 లక్షల రూపాయలు. వీరు పెడతానన్నటువంటి పెట్టుబడి ఎంతో తెలుసా? 5,728 కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతామని చెప్పి వచ్చారు. అంటే ఇలాగ 5 లక్షలు 10 లక్షల రూపాయలు పెట్టుబడి పెడతామని చెప్పి పెట్టుబడి పెట్టి ఒక కంపెనీని ఫ్లోట్ చేసి రేపు ఒక 1000 కోట్లు 2000 కోట్లు ఏ మా నాయుడు కూడా పెడతానని చెప్పానంటే మరి ఇవ్వాలి కదా ప్రభుత్వం. సో ఇందులో అనేక అనుమానాలు ప్రజలకు ఉన్నాయి. ఇది మా విధానం అనేటువంటిది ప్రభుత్వం చెప్తా ఉంది. ప్రభుత్వం అనేటువంటిది ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తులకి, ప్రభుత్వ భూములకి కస్టోడియన్ మాత్రమే తప్ప వాళ్ళ ఓనర్షిప్ కాదు. మాకు నచ్చినటువంటి వాడికి ఎంత కావాలంటే అంతకు ఇస్తాం, ఏమి ఊరు పేరు లేని వాడికి ఎంతైనా ఇస్తామని అంటే ప్రభుత్వం అది కేవలం కస్టోడియన్ మాత్రమే తప్ప వాళ్ళ ఓనర్షిప్ కాదు అనేటువంటి విషయాన్ని వారు గమనించాలి. ఇది ఈ పద్ధతి గతంలో గత ప్రభుత్వాల్లో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు గతంలో 3 సార్లు ముఖ్యమంత్రిగా, ఇది 4వ ముఖ్యమంత్రిగా అనేక కేటాయింపులు ఇటువంటి వాటికి చేసి ఏ రకంగా అడ్డంగా దొరికిపోయారో చూసాం. ఇప్పటికన్నా ఇది మానుకోకపోతే ఇది చాలా పెద్ద స్కామ్. ఇది దాదాపు 2,500 కోట్ల రూపాయలు ఒక్క కంపెనీకే, ఊరు పేరు లేనటువంటి ఈ కంపెనీకి ఇచ్చారంటే గత 10 నెలల్లో ఎన్ని కంపెనీలకు ఇచ్చారనేటువంటిది ఒకసారి ఈ అనుమానాలన్నింటినీ కూడా మేము కూడా దీని మీద పెద్ద ఎత్తున వచ్చినటువంటి అలాట్మెంట్స్ వీటి మీద కూడా మేము పెద్ద ఎత్తున చర్చ చేస్తాం. అన్నిటి కూడా బయట తీసేటువంటి ప్రయత్నం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. Thank you.